హాయ్ అండి. లాస్ట్ టైం చెప్పాను కదా, మా మామయ్య వాళ్ళకి ఫ్రిజ్ వాషింగ్ మెషిన్ తీసుకోవడానికి షాప్కి వెళ్ళామని. నిన్నొచ్చాయన్నమాట డెలివరీ. అవి మీకు చూపిద్దామని ఈ వీడియో చేశాను. ఇదిగోండి, ఇదైతే ఫ్రంట్ లోడ్ కాదు, టాప్ లోడ్ వాషింగ్ మెషిన్. ఇది వర్ల్పూల్ కంపెనీ. మోటార్కి టెన్ ఇయర్స్ వారంటీ ఇచ్చారు. ఇంకా ఇందులో హీటర్ కూడా ఉంది, అంటే బెడ్షీట్స్ అవి వాష్ చేసుకోవడానికి కూడా పవర్ కూడా సేవ్ అవుతుందంట. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. ఇంకా ఇది వచ్చేసి ఫ్రిజ్. ఈ కలర్ నచ్చిందని ఇది తీసుకున్నాము. ఇది కూడా వర్ల్పూల్ కంపెనీయే. ఇంకా ఇది కూడా టెన్ ఇయర్స్ వారంటీ ఇచ్చారు, వన్ నైంటీ టూ లీటర్స్. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ పడింది మనకి. కాకపోతే డెలివరీయే దగ్గర దగ్గర టెన్ డేస్ అవుతుంది కదా మేము తీసుకొని, నిన్న ఇచ్చారనమాట. అయితే నేనైతే సాటిస్ఫైడ్ అవ్వలేదు. మరి మీరేమంటారు, ఇంత లేటుగా వస్తాయా షాప్లో తీసుకుంటే?